అందరికీ నమస్తే, welcome to MR media Telangana. ప్రేమ ముదిరితే పిచ్చోళ్ళు అవుతారని తెలుసు. ముదిరిన పిచ్చితోని వాళ్ళు ఏం చేసుకుంటారో వాళ్ళకే అర్థం కాదు. ఇవి ఇన్ని రోజులు చూసుకుంటూ వచ్చినాం. గత కొద్ది రోజుల నుంచి చూస్తూ ఉన్నాం మనము, ప్రేమ ముదిరి పిచ్చి పట్టి ఆ పిచ్చిలో వాళ్ళని వాళ్ళు ఏం చేసుకుంటలేరు, ఎదుటోళ్ళని ఆగం చేస్తూ ఉన్నారు, ఎదుటోళ్ళ జీవి తీస్తూ ఉన్నారు, ఉత్తపచ్చిగా అమాయకంగా ప్రాణాలు తీస్తూ ఉన్నారు. రైట్, ఈ జీడిమెట్ల ఇష్యూ కలకలం రేపిన విషయం మనకు తెలిసింది. ఈ వారం రోజులు నాకు తెలిసి ఇట్లాంటి ఘటనలు ఎక్కడో ఒక దగ్గర చోటు చేసుకుంటానే ఉన్నాయి. రాజా రఘువంశీ అని చెప్పేసి హనీమూన్కి తీసుకుపోయి ఆమె భర్తను అట్లా చంపించింది. గద్వాల జిల్లాల ఈ భర్తను అట్లా చేపించింది. ఇప్పుడు 10వ తరగతి చదువుతున్న ఒక మైనర్ బాలిక ప్రేమ అనే పిచ్చిలో పడి మోజులో పడి తల్లినే కడదేర్చింది. ఈ తల్లిని కడదేర్చిన అంశాలు మనం ఒకసారి క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సరే, తప్పెవరిది, వాళ్ళది తప్ప వీళ్ళది తప్ప అని ఇక్కడ నిర్ధారించడానికి లేదు. కానీ ఒక ప్రాణం తీయడం మాత్రం తప్పే ముమ్మాటికి. కారణాలు ఏవైనప్పటికి కూడా, ఎటువంటి కారణాలు అయినప్పటికి కూడా ఒక ప్రాణము, నిండు ప్రాణము బలి తీసుకోవడం అనేది ముమ్మాటికి 100% రాంగ్. ఇక్కడ తప్పు ఎవరిది ఏం కథ అనేది కాదు, ఇక్కడ 100% రాంగ్ ప్రాణం తీయడం అనేది. రైట్, మొత్తం మీద ఈ ఘటన ఎట్లా ఉన్నదంటే, సరే అంజలి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక చాకల ఐలమ్మ ముని మనవరాలు అంటే చాకల ఐలమ్మ కుటుంబ సభ్యులు స్పందించారు. ఆమెకు మా కుటుంబానికి సంబంధం ఏమీ లేదని వాళ్ళు చెప్పిండ్రు. సరే, ఆమె ఎప్పటి నుంచో అట్లా చెప్పుకున్నది కాబట్టి అట్లనే పేరు పోయింది. ఇలా వాస్తవాలు ఏందనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు ఏం మాట్లాడుకోవాలి ఈ అంశం మీద అంటే, ఆమె ఒక కళాకారిణి, దాదాపు చాలా రోజుల నుంచి కళారంగంలో ఉన్నది అంజలి. పాటలు పాడుతుంది, డ్యాన్స్ చేస్తుంది, కొన్ని కార్యక్రమాలలో పాల్గొంటుంది, ఇట్లా కొనసాగుకుంటూ వచ్చింది. అయితే ముందుగాల పెళ్లి చేసుకున్న భర్త చనిపోయిందట. ఆ ముందుగాల పెళ్లి చేసుకున్న భర్తకు ఇప్పుడు చంపిన పాప ఎవరైతే ఉన్నారో ఆమె పుట్టింది. తర్వాత రెండో పెళ్లి చేసుకుంది. ఆమె రెండో పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఆయన కూడా చనిపోయిండు. ఆ రెండో భర్తకు ఈ చిన్న పాప అన్నట్లుగా మొత్తం మీద ఇప్పుడు ఈ 10వ తరగతి చదువుతున్న పాప ఎవరైతే ఉన్నారో ఈ పాపను సరిగ్గా చూసుకోదంటే పోలీసులు బయట పెట్టిన ముచ్చట్ల ప్రకారము సరిగ్గా చూసుకోకపోవడం, ప్రేమగా చూసుకోకపోవడం, వాళ్ళ చెల్లెల్ని ఎక్కువగా చూసుకోవడం, ఇగో ఇట్లాంటివన్నీ పోలీసులు ముచ్చట్లు బయట పెట్టిర్రు. ఈ పాప 10వ తరగతి చదువుతున్న పాప ఎవరైతే ఉన్నారో ఆ పాప 7వ తరగతిలోనే పోలీసులకు ఫిర్యాదు చేసిందట. మా తల్లి నన్ను సరిగ్గా చూసుకుంటలేరు, మా నాన్నను పొట్టన పెట్టుకున్నది అని చెప్పేసి ఆమె ఫిర్యాదు చేసిందట. ఇక ఆ ఫిర్యాదు 7వ తరగతిలో మూడేళ్ల క్రితనే ఫిర్యాదు చేసింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే ఏంటంటే ఈ అంజలి అనేట ఆమె అయితే ఇప్పుడు ఈ పిల్ల 10వ తరగతి చదువుతుంది కదా, ఈ 10వ తరగతి చదువుతున్న పిల్ల ఇన్స్టాగ్రామ్ సోకు. ఇక ఇన్స్టాగ్రామ్ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాతోని ఇట్లా అధ్వానంగా తయారైతా ఉన్నది. యూత్ మనం అందరం చూస్తూ ఉన్నాం, ఎట్లా చెడిపోవాలని అట్లా చెడిపోతా ఉన్నారు. మంచి చెప్పేటోళ్ళు రాక్షసులు లెక్క దయ్యాలు లెక్క కనబడతా ఉన్నారు. ఆ చెడిపోరా బిడ్డ, మంచిగా చేసుకుంటున్నావు, మంచిగా ఇన్స్టాగ్రామ్ చాటింగ్లు చేసుకో, రీల్స్ చేసుకో, పిచ్చి పిచ్చి అడ్డమైన రీల్స్ చేసుకో, అన్నీ చేసేటోళ్ళు వాళ్ళు దేవుళ్ళ లెక్క కనబడతారు. నిజం చెప్తున్నా, ఇది యూత్ సిచ్యువేషన్. ఇప్పుడు ప్రజెంట్ ఏదైనా మంచి చెప్తే మనం రాక్షసులు లెక్క కనబడతాం వాళ్ళకి. ఇక మనంత రాక్షసులు వాళ్ళ దృష్టిలో ఎవరు ఉండరు, మనమే రాక్షసులం అవుతాం. అందుకని ఎవరు చెప్పడానికి కూడా ముందరికి వస్తలేదు, చెప్తే లొల్లులు జోవడాలు కొట్లాడలు అవుతా ఉన్నాయి. అయితే ఆ ముచ్చట పక్కకు పెడితే ఈ సోషల్ మీడియా చేయబట్టి సోషల్ మీడియా మంచి నేర్పింది, చెడు నేర్పింది. కానీ యువత చెడు దారి ఎట్లా పడతా ఉన్నదంటే మంచిని పక్కకు పెడతా ఉన్నారు, చెడును ఆస్వాదిస్తా ఉన్నారు, వాళ్ళు చెడునే స్వీకరిస్తా ఉన్నారు. మరి ఏంది చెడును చూపెట్టినంత మంచిగా మంచిని చూపెట్టలేకపోతా ఉన్నారా ఈ సోషల్ మీడియా అనేది నాకు ఒక పెద్ద డౌట్. అయితే లవ్ అట, ఈ లవ్ నేపథ్యంలో పిల్లగాడు శివనాట 19 ఏళ్ళట పిల్లగానికి, అంటే శివ వాళ్ళ తమ్ముడు ఇద్దరు కలిసి ఈ పిల్ల ముగ్గురు కలిసి, అంటే శివ అంటే ఎవరంటే ఈ పిల్ల లవర్ అన్నట్టు, మొత్తం మీద ఈ ముగ్గురు కలిసి ఆమె ప్రాణం అయితే తీసిర్రు, అంజలి అనే అక్క ప్రాణం అయితే తీసిర్రు. అయితే ఈమె చేసిన తప్పు ఏంటంటే, అంజలి అనేట ఆమె చేసిన తప్పు ఏంటంటే, ఆ 10 ఏళ్ళ పిల్లకు, 10వ తరగతి చదువుతున్న పిల్లకు 7వ తరగతి చదువుతున్నప్పటి నుంచి శివ అనే పిల్లగానితో పరిచయం అట. ఈ అంజలి అనేట ఆమె అప్పటి నుంచే మందలిచ్చుకుంటా వస్తా కదా బాగుండు, ఈ మధ్య కాలంలో మందలిచ్చుకుంటా చేరిందట. మరి అప్పటి నుంచే ఎందుకు మందలియలేదు, అప్పటి నుంచి మందలియలేదు అనడానికి కారణం ఏంటంటే, దాదాపు కొన్ని రోజుల నుంచి శివ అనే పిల్లగాన్ని ఇలా బిడ్డను ఇంట్లోనే పెట్టుకున్నదట, ఒక దగ్గర సహజీవనం చేయంగా చూసిందట. ఇన్ని రోజులు ఇంట్లో పెట్టుకున్న తర్వాత ముందుగాల ఒప్పుకొని తర్వాత ఒప్పుకోలేదు అని చెప్పేసి ఇంటరాగేషన్లో ఆ పిల్ల చెప్తున్న ముచ్చట, పిల్లగాడు చెప్తున్న ముచ్చట ఏంటంటే, నా తల్లిని మట్టు పెడితేనే మన ఇద్దరం కలిసి ఉండగలుగుతాం, నా తల్లిని మీరు అది చేస్తేనే మనం ఇద్దరం కలిసి ఉండగలుగుతాం అని చెప్పేసి ఆ శివ అనే పిల్లగానికి నూరు పేసి ఇక్కడ దాకా రప్పించిందట ఈ 10వ తరగతి చదువుతున్న 16 ఏళ్ళ పిల్ల. అయితే పిల్ల అని ఎందుకంటే పేర్లు చెప్పడం ఇష్టం లేక, పేరు తెలుసు, దగ్గరుండి చూసినాము, ఆమె అంజలితోని వారం రోజులు ప్రోగ్రామ్స్ చేసినాము. ఇప్పుడు చంపిన పిల్ల ఏదైతే ఉన్నదో ఈ పిల్లని సంకలు వేసుకొని వచ్చి, ఆ ఫోటోలు ఉన్నాయి, అప్పుడు నేను కొంచెం ధూమ్ధామ్ గెటప్లో ఉంటా, అందుకని ఆ ఫోటోలు పెడతలేను. అయితే ధూమ్ధామ్ గెటప్లు వేసుకొని సభలు వేదికల మీద పాల్గొన్నాము, పాటలు పాడినాము, డాన్సులు చేసినాము. అందుకని అప్పుడు ఆ పిల్లని ఎట్లా సాధాలి అని చెప్పేసి ఆ పిల్లని సంకనేసుకొని వచ్చింది ఆమె. పిల్లని పట్టుకునేటోళ్ళు లేకనా మరి ఏందా ఏం కథనో తెలియదు. ఇప్పుడు ఏదైతే 10వ తరగతి చదువుతున్న ఆ పిల్ల ఉంది కదా, ఆ పిల్లని సంకనేసుకొని ప్రోగ్రాంలకు వచ్చింది. అప్పుడు మాకు తెలుసు, ఓహో ఈమె పాపం కష్టపడతా ఉన్నది, బాధపడతా ఉన్నది అని చెప్పేసి. ఈమె ఇంట్లో పెట్టుకొని ఏం చేసిందంట, ఈ పిల్లగానికి పిల్లకు మంచిగా ఎంకరేజ్ చేసుకుంటా అది చేసిందట. చేసిన ఇప్పుడు చనిపోయిన వ్యక్తి మీద అభాండాలేసుడు ఎంతవరకు కరెక్ట్ అంటే ఇంటరాగేషన్లో గదే చెప్పిందట. పోలీస్ ఆయన అదే చెప్తుండు కదా, ఆ పిల్ల అదే చెప్పిందని చెప్పేసి మొత్తం మీద ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఈ పిల్లగాడు డీజే ఆపరేటర్ అట. డీజే ఆపరేటర్ ఇంటర్ ఏమో చదువుకున్నాడట. మెయిన్ డీజే ఆపరేటింగ్తోనే ఆ పనులన్నీ కొనసాగించుకుంటాడట. ఆయన ఇంత పైసలు కమాయించుకుంటాడట, సంపాదించుకుంటాడట మొత్తం మీద. అయితే కాలక్రమేణా ఏం చేసిందట ఈ అంజలి ఆ పిల్లగాని దగ్గర పైసలు అడుగుడు పెట్టిందట. ఇక మరి ఇంట్లో ఉన్నాడు అన్నప్పుడు అడుగుతారు ఎవరైనా, ఎట్లా వెళ్తుంది ఆమెది ఎల్లి ఎల్లి సంసారం, వాళ్ళ అక్క ఎంతో అంత చేదోడు వాదోడుగా ఉంటుంది. మరి అడిగిందా, ఎట్లా డిమాండ్ చేసింది, ఏం కథ అని అయితే మనకు తెలియదు. పైసలు డిమాండ్ చేసిందని అయితే రాసుకొచ్చిండ్రు, చెప్పుకొస్తా ఉన్నారు, సోషల్ మీడియాలో వైరల్ చేస్తా ఉన్నారు. గదే ముచ్చట నేను చెప్తున్నా. అంటే తల్లి పిల్ల ఇంటి ఇల్లావులు నలుగురు కూర్చొని తింటే ఇంట్లోకి ఏడికెళ్ళి వెళ్తుంది, అడుగుతే అడగొచ్చు, ఇంట్లోకి వెళ్ళాలి కాబట్టి అడుగుతే అడగొచ్చు, తప్పేమున్నది దాంట్లో, రైట్? ప్రేమ నొప్పుకున్నామే, అయ్యో నా అల్లుడే కదా అని అడిగితే అడగొచ్చు, దాంట్లో తప్పేమున్నది. దాన్ని పెద్ద రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. కానీ ఏం అడిగినా ఏం చేసినా, ఏం చేసిందట, 5 రోజులు పిల్లగాని దగ్గర దాకా పోయి వచ్చిందట. పిల్లగాని దగ్గరికి పోయినాక ఆ పిల్ల మిస్సింగ్ అని చెప్పేసి వాళ్ళ తల్లి అంజలి అనేటామె పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిందట. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే ఇదివరకే ఈ ముచ్చట, ఇది ఈ ముచ్చట్లని ఎవరు చెప్పిర్రు, మళ్ళా శివ వాళ్ళ తల్లి చెప్తాంది, నా పిల్లలు చేసింది కరెక్టే, ఆమెను చంపడం కరెక్టే అని మాట్లాడుతూ ఉన్నది. అమ్మ తల్లి ప్రేమ ఉంటదని చూసినాం కానీ ఒక నిండు ప్రాణం బలి తీసుకున్నాక కూడా కొడుకులను వెనకేసుకొని వస్తుంది ఆమె. ఇవాళ కాకపోతే రేపు నా పిల్లల్ని బెయిల్ మీద తెచ్చుకుంటా, కానీ ఆమెను చంపుడు కరెక్టే అంటది ఆమె. ఎవరు ఈ శివ వాళ్ళ తల్లి నన్ను చంపడం ఆమెను చంపడం కరెక్టే, ఇయ్యాల కాకపోతే రేపు నా పిల్లల్ని బెయిల్ మీద తెచ్చుకుంటా అని చెప్పేసి మాట్లాడుతుంది ఆమె. ఇక మరి ఆమె ధైర్యానికి ఏందో ఏం కథనో తెలియదు. మరి కొడుకులను అంతగానం వెంబటేసుకొస్తుంది. 19 ఏళ్ళు వాళ్ళ తమ్ముడు అంటే అటో ఇటో 16-17 ఏళ్ళు ఉండొచ్చు. మరి ఆ పిల్లలకి ఇప్పుడే అంతగానం సపోర్ట్ చేసుకుంటే అంతగానం వెనకేసుకొని వస్తుందంటే రేపు రేపు ఇంకేమైనా పెద్ద చేసినా కూడా మరి తల్లి ప్రేమ అంటారు, తల్లి ప్రేమ అయినప్పటికి కూడా ఇంకో తల్లి ప్రాణం తీసిండ్రు కదా, తీసిండ్రు బాజాప్తా. ఆమెను తల్లే సంపచ్చు, ఏమున్నది నా కొడుకుల తప్పేమి లేదు, వాళ్ళ తల్లి ఒత్తిడే కారణం దానికి, వాళ్ళ తల్లే ఇట్లా చేసింది, పిల్ల పిల్లగాడి ఈడ కలిసి ఉంటే తీసుకొని పోయింది, ఇట్లా తీసుకొని పోయింది, ఇట్లా తీసుకపోవుడు తప్పు కదా అన్నట్లు మాట్లాడుతుంది తల్లి. మరి ఆమె కూడా నలుగురు ఆడపిల్లల్ని కనుంటే ఆ బాధ తెలుస్తుండేనో ఆ విలువ తెలుస్తుండేనో తెలియదు. కానీ మొత్తం మీద ఆడబిడ్డలను కనుంటే మరి అది ఆ బాధ తెలుస్తుండేనేమో తెలియదు. కానీ ఆ తల్లి మాత్రము ఈ శివ అయిన వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, ఇద్దరు అన్నదమ్ముల తల్లి మాత్రం బరాబర్ సంపుడు కరెక్టే అంటది ఆమె. ఏ విధంగా కరెక్ట్ అంటది ఏం కథ మనకైతే అర్థమైతే లేదు. మరి లా అండ్ ఆర్డర్ వీళ్ళు చేతుల్లోకి తీసుకొని వీళ్ళే ఇక చట్టాలు ఎందుకు న్యాయస్థానాలు ఎందుకు చెప్పుర్రి.
నా పిల్లలకు రేపో ఎల్లుండో బెయిల్ తీసుకొస్తా, ఇయ్యల కాకపోతే రేపో ఎల్లుండో బెయిల్ తీసుకొస్తా అని ఒక నిండు ప్రాణాన్ని తీసిన వ్యక్తులను పట్టుకొని, ఎంత కన్న తల్లి అయితే మాత్రం సరే తల్లి పిల్లలు తప్పు చేస్తే కడుపులో దాచుకుంటుందని అనరికే, కానీ ఒక ప్రాణం తీసుకొస్తే తీసేస్తే ఇట్లా కడుపులో దాచుకుంటుంది అనేది తెలియదు. కాకపోతే అక్కడనేమో ఇక్కడ వ్యత్యాసం చూడుండ్రి. అక్కడనేమో తల్లి మంచిగా చూసుకోలేదు, తల్లి మంచిగా చూసుకుంటలేదు, శివాను నన్ను విడదీస్తుంది అని చెప్పేసి తల్లి ప్రాణం తీయడానికి వెనకాడలేదు అక్కడ. ఇక్కడనేమో తల్లి ప్రేమ పెంచుకొని కొడుకులు ఒక వేరే తల్లి ప్రాణం తీసిర్రు అన్నాక కూడా ఈ తల్లి ఇక్కడ వెనకేసుకొస్తా ఉన్నది. యువత ఎట్లా తయారైంది, ఎట్లా చెడు దోవలు పడతా ఉన్నది, ఎట్లా చెడ్డ దోవలు దొక్కుతా ఉన్నది అనే దానికి ఈ అంజలిని పాపం అజ్జేసుడు పెద్ద మిస్టేక్ ఇది. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అన్నప్పుడు కూడా అసలు స్టోరీ ఇది. మొత్తం మీద ఈ ఎట్లా చేసిర్రు ఏం కథ అనే దానికి నేను చెప్తా. ఆమె పూజ చేసుకుంటుందట, వాళ్ళ చెల్లె ఎటో బయటకు పోయిందట, ఇంట్లో ఎవరు లేని అంటే ఎటో బయటకు పోవుడు కాదు, వాళ్ళ చెల్లెని కూడా ఈమెనే బయటకు పంపించిందట. అది మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొని రమ్మంటుంది, ఊరు చివరన ఆంటీ, వీధి చివరన ఆంటీ ఉంటుంది కదా, ఆంటీని తీసుకొని రమ్మంటుందని ఆ పిల్లని అడిగి పంపించిందట. చున్నీతో బిగించిరట, సుత్తతో కొట్టిరట, ఇక ఏమేమో చేసిరట. అవన్నీ మాట్లాడనీకి రాదు కానీ పాపం చాలా బాధాకరమైన విషయం ఇది. నిజంగా ఆ పిల్ల కోసం అయితే చాలా దల్లాడింది. అప్పటికి చిన్న పాప లేదు, మేము ప్రోగ్రామ్ దాదాపు 2017లో చేసినాం అనుకుంటా. ఈ 17లో చిన్న పాప లేదు, ఉన్నది పెద్ద పాపని. ఆ పెద్ద పాపని సంకలు ఎత్తుకొని వచ్చింది. అప్పటికి 7 ఏళ్ళు అనుకుంటా నాకు తెలిసి. అవి 3 ఇవి 5 అంటే ఓ 7 ఏళ్ళు వేసుకోరు, ఓ 7 నుంచి 8 సంవత్సరాలు అనుకుంటారు. సంకన వేసుకొని వచ్చింది. సంకన వేసుకొని వచ్చి బిడ్డ కోసం అయితే బాగానే దన్లాడేది. మరి మా మమ్మీ నన్ను మంచిగా చూసుకోదు, మంచిగా చూసుకోకపోతే అంటే అప్పటికి చిన్న పాప లేదు కాబట్టి మంచిగానే చూసుకున్నది కావచ్చు, మంచిగానే చూసుకున్నది. మరి చిన్న పాప పుట్టిన తర్వాత ఏమైంది ఏం కథ తెలియదు కానీ మొత్తం మీద మా మమ్మీ నన్ను చూసుకోదు సరిగ్గా, నన్ను ఇబ్బంది పెడుతుంది, నన్ను టార్చర్ పెడుతుంది అని చెప్పేసి పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఆ పిల్ల చెప్పుడు జరిగిందట. కానీ ఏదేమైనప్పటికి కూడా కన్న తల్లి సరే నిన్ను మంచిగా చూసుకున్నా చూసుకోకపోయినా ఇలా మంచిగా చూసుకుందే నువ్వు 10వ తరగతి చదివే పిల్లవైనవా అని చెప్పేసి కూడా ప్రశ్నిస్తుంది సమాజము. అసలు చూసుకోకపోతే పోయినావు కదా, పిల్లగాంతోనే ఎంబడబడి పోయినావు కదా, ఆ పిల్లగాంతో అటే పోనుండే, నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ తల్లి హత్యకు ప్లాన్ వేసుడేంది, తల్లి జీవి తీసుడేంది, తల్లిని భూమి మీద లేకుండా చేసుడేంది? ఇట్లాంటి ఘటనలు ఎన్నో చూస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న ఒకటి చూసినాం మనము, అనాథ పిల్ల అని చెప్పేసి రోడ్డు పొంట దొరికిన చెత్త కుప్పలో దొరికిన పిల్లను తీసుకొచ్చి పెంచుకున్న పాపానికి ఇంత చిన్న ఏజ్లో నీకెందుకమ్మా లవరు బాయ్ ఫ్రెండ్ అని చెప్పేసి మందలించినందుకు ఆ బాయ్ ఫ్రెండ్తో కలిసి ఆ పెంచిన తల్లిని, చిన్నప్పటి నుంచి పసిగుడ్డు నుంచి పెంచిన తల్లిని కడదేర్చింది ఆ కసాయి బిడ్డ, పెంపుడు బిడ్డ. ఇలా కడుపులో పుట్టిన వాళ్ళు ఇట్లా చేస్తురంటే పెంపుడు బిడ్డలు అట్లా చేయడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. కానీ ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. మరి భయం లేకనా ఏమైంది ఏం కథ? నిజంగా కఠినమైన చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది ఈ అంశంలో. ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి కంపల్సరీ, కఠినమైన చర్యలు తీసుకోవాలి కంపల్సరీ. ఇట్లాంటి వాళ్లకు ముందుగాల మొక్కై వంగనిది నానై వంగున అన్నట్లయితే రేపు రేపు ఇంకా ఏవో ఏవో టెక్నాలజీలు వచ్చినాయట.
ఏవో ఏవో టెక్నాలజీలు పెరుగుట విరుగుట కొరక మరి ఏంది ఏం కదా తెలియదు. నిజంగానే పెరుగుట విరుగుట కొరకే అన్న సత్యమైతే ఇక్కడ కనబడతా ఉన్నది. అట్లనే ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తూ ఉన్నాయి, యుద్ధాలు సంభవిస్తూ ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అసలు కథ ఇది. అంజలి కేసులో పోలీసులు అయితే మొత్తం మీద నన్ను ఇబ్బంది పెట్టేది మా అమ్మ, నన్ను టార్చర్ పెట్టేది, ఆ పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేసి, ఆ మగ పిల్లగాళ్ళను కూడా ఇన్వాల్వ్ చేసి మొత్తం మీద ముగ్గురు మైనర్లు కలిసి ఇక ఆ పిల్లగానికి 19 ఏళ్ళు అంటుండ్రు. ఆ శివ డీజే ఆపరేటింగ్ చేసే శివకు 19 ఏళ్ళు అంటుండ్రు. కాకపోతే 21 ఏళ్ళు నిండేదాకా మైనర్లుగానే పరిగణిస్తారు కొత్త చట్టాల ప్రకారము. అయితే ఈ ముగ్గురు మైనర్లు కలిసి ఒక తల్లి నిండు ప్రాణం తీసిర్రు. అందులో రెచ్చగొట్టింది కడుపార కన్న కన్న కూతురే. ఇది పరిస్థితి. దీని మీద మీ జడ్జిమెంట్ ఏంది, దీని మీద మీ కామెంట్ ఏంది, కింద కామెంట్లలో పెట్టుండ్రి. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని MR media Telangana ఛానల్కి సపోర్ట్ చేయండి. అండ్ ఈ ఘటన అండ్ జోగులాంబ గద్వాల జిల్లాలో జరిగిన ఘటన సేమ్ టు సేమ్ ఉంటాయి. ప్లాన్ మాత్రం పకడ్బందీ ఉంటుంది. ఎట్లా పకడ్బందీ ఉంటుంది ఏందనేది ఇంకో ఆ జోగులాంబ గద్వాల జిల్లాలో జరిగిన ఘటన విషయం ఏదైతే ఉన్నదో ఆ విషయాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంట్లో అది ఇది కంపారిజన్ చేస్తే సేమ్ టు సేమ్ ఉంటాయి సీన్స్, సేమ్ టు సేమ్ ఉంటాయి. ఆ పిల్ల మేబీ ఈ ఇష్యూ చూసే వెనకకు తిరిగొచ్చి తల్లి మర్డర్కు ప్లాన్ చేసిందేమో అన్న అనుమానాలు వస్తూ ఉన్నాయి ఆ సీన్ టు సీన్ చూస్తే. రైట్.